శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. ఇప్పుడు నేను చెప్పే విషయం నేను జీవితంలో చూసిన యథార్థమైన విషయం. మనిషికి ఎప్పుడూ అహంకారం ఉండకూడదండి. అహంకారం ఆ మనిషిని అప్పటికప్పుడు కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాతైనా తొక్కేస్తుంది, అద పాతాళాన్ని తొక్కేస్తుంది. ఆ మనుషులు మంచివాళ్లే అయ్యి ఉండొచ్చు, కానీ కొంతమందికి అహంకారం ఉంటుంది. వాళ్ళకున్న ఏదో ప్రాపర్టీస్ని చూసుకున్నాం, పవర్ని చూసుకున్నాం, ఏదో విషయాన్ని చూసుకుని ఉంటుంది. నేను చెప్పే విషయం, నేను చూసింది ఇద్దరు తోడళ్ళు, ఇద్దరు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. కానీ ఇందులో ఒక తోడల్లుడికి పేకాటే ఆడే అలవాటు ఉంది. ఆ అలవాటుతో కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి డబ్బంతా ఎక్కువ పేకాటకే ఖర్చు పెట్టి ఇంట్లో వాళ్ళని లిమిటెడ్గా ఉంచేవాడు. వాళ్ళకి ఎక్కువ బంగారాలు కానీ ఏమీ లేకుండా సాదా సీదాగా, అంటే ఆయనకున్న లెవెల్కి అలా ఉంచక్కర్లేదు. ఇంకో తోడల్లుడికి అలా అలవాటు లేదు, కుటుంబం బాగుండేది, అన్నీ ఇంటి నిండా అన్ని హంగులతో ఉండేవారు. అయితే తరతరాల వాళ్ళకి బాగా బంగారం అవి కూడా ఎక్కువ, బోల్డ్ బంగారు వస్తువులు వేసుకోవడం, భార్య పిల్లలు అందరూ అలా అలా. ఈ పాపం ఈ పేకాట అన్నమాట ఉన్న తోడల్లుడు పిల్లలకి అలా ఏమి ఉండేవి కాదు, ఏవో మామూలువి కొనుక్కుని అలాంటివి వేసుకునేవారు. ఈ అప్ప చెల్లెళ్ళే కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళింటికి, వీళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవారు. ఈ అన్ని హంగులు ఉన్న వాళ్ళ ఇంటికి పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ ఒంటి మీద బంగారాలు అవి లేకపోవడం, తన పిల్లలకి బాగా ఉండడం, అవన్నీ వాటితో ఆయన అహంకారంగా ఉండేవాడు. వాళ్ళని, ఆ పిల్లల్ని, పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి తెలియదు కదా, అహంకారంగా ప్రవర్తించేవాడు. ప్రవర్తించితే ఇంట్లో వాళ్ళు ఎవరికి ఆ ప్రవర్తన నచ్చేది కాదు. అయినా ఆయన అలాగే ఉండేవాడు. అది చాలా తప్పు కదా, చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది, వాళ్ళ పట్ల అలా ప్రవర్తిస్తే వాళ్ళ కర్మ, తండ్రి అలా ఉన్నాడు. కానీ కర్మ ఎప్పుడూ అలాగే ఉంచదు కదండి, కర్మ తిప్పి తిప్పి కొడుతుందంటారు. కొన్నాళ్ళు కొన్ని సంవత్సరాలు గడిచాయి, అంతా బాగానే ఉంది. ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఏ పిల్లలైతే ఎక్కువ బంగారము, ఇంట్లో ఎక్కువ సౌకర్యాలు లేకుండా బాధపడ్డారో వాళ్ళకి మంచి మొగుళ్ళు వచ్చారు, డబ్బు నత్తారు వచ్చారు, వాళ్ళ ఒంటి నిండా బంగారమే, ఎంతో ఇదిగా ఉన్నారు. ఏ తరతరాల వచ్చే బంగారాన్ని చూసి అహంకరించాడో వాళ్ళ కుటుంబంలో అనేక విపత్తులు జరిగి ఆ బంగారం అంతా తగ్గిపోయింది. పిల్లలు కూడా అనుకున్నంత స్థితికి రాలేకపోయారు. వాళ్ళు ఆ బంగారాన్ని కోల్పోయి సామాన్యంగా సాదాసీదాగా ఉన్నారు. మామూలుగా వాళ్ళు ఉన్న గడిపిన జీవితం అంటే ఆ పిల్లలు తప్పేమీ లేదు, తండ్రి అహంకారం తప్ప. కానీ పెద్దవాళ్ళు చేసినవి పిల్లలకు కొడతాయంటారు, అది నిజమే అనిపిస్తుంది అది చూస్తే. అందుకని జీవితంలో ఎప్పుడూ అహంకారం ఉండకూడదండి. భగవంతుడు కూడా అదే కదా చెప్తాడు. అహంకారంతో చేసిన పూజ కానీ, నేను ఇంతలా పూజ చేసేసాను, ఇన్ని పూలు పెట్టేశాను, ఇన్ని నైవేద్యాలు పెట్టేశాను, అందరినీ పిలిచేశాను, ఆర్భాటంగా చేసేసాను అనే పూజ నేను స్వీకరించను. భక్తితో చిన్న పత్రం నాకు సమర్పించిన నేను సంతుష్టుడనవుతాను అని చెప్తాడు గీతలో కృష్ణుడు. అహంకారం నీతో పోదు. ఎవరైతే అహంకారంగా ఉన్నారో వాళ్ళతోనే పోతే అదొక ఇది, అది తరతరాలా కొడుతుంది. నీ పిల్లలకో లేకపోతే నీ మనవలకో ఏదో ఒక తరంలో కొడుతుంది అది చాలా. ఇది నేను చూశాను ప్రత్యక్షంగా, అందుకు చెప్తున్నాను. మన వాళ్ళెవరు, మన ఛానల్ సభ్యులు ఎవరు అలా అహంకారంతో ఉండకండి. అహంకారం అధపాతాళానికి తొక్కేస్తుంది. అహంకారం ఎప్పుడూ ఉండకూడదు. ఇదే శాశ్వతం, ఇవే నాకు ఉండిపోతాయి అని అనుకోకూడదు. ఒకవేళ నీ వరకు అవన్నీ ఉన్నా, నీ చెప్తున్నానుగా, నీ పిల్లలకో మనవలకో ఆ వంశంలో ఎవరో ఒకరు చాలా బాధపడతారు. స్వార్థపరులు నా వరకు వెళ్ళిపోతే చాలు, వాళ్ళు ఎలా ఉంటే నాకే అనుకునే తల్లిదండ్రులు ఉంటారు. అది వేరే విషయం. కానీ నిజంగా తల్లిదండ్రులు పిల్లలు బాధపడుతున్నా, మనవలు ఎవరైనా బాధపడుతున్నా బాధగానే ఉంటుంది కదా. అందుకని ఈరోజు నీ దగ్గర ఏదో ఉంది అని చూసుకుని అహంకరించకూడదు ఎప్పుడు ఏ మనిషి. అహంకారం పతనహేతు. అందుకని అహంకారం ఉన్నవాళ్ళు మీకైతే ఏ హంగులు ఉన్నాయో, బ్యాంక్ బ్యాలెన్స్లో, కార్లో, డబ్బో, ఇళ్ళో, స్థలాలో, బంగారాలో, వాటిని చూసి తోటి మనుషుల్ని అహంకరించకండి. కాలం ఎప్పుడు ఎవరిని ఎలా ఉంచుతుందో తెలియదు. అందుకే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అంటారు. ఈ విషయాన్ని మీతో పంచుకోవాలనిపించింది. మీ అందరూ కూడా తెలుసుకుంటారు అని. మీకు తెలియదని కాదు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అన్న సామెత ఎప్పటి నుంచో అందరికీ తెలిసినదే. కానీ నేను ఈ ఉదాహరణతో సహా నేను చూసినది ఎందుకు చెప్పాను అంటే మీకు బాగా అర్థమవుతుంది, తెలుస్తుంది అని చెప్పి. మీరు అహంకారంగా ఉంటారని కాదు, నాకు తెలిసిన విషయాన్ని మీతో పంచుకుంటున్నాను.
ఎప్పుడూ అహంకారంగా ఎవరితోనూ ప్రవర్తించకూడదు. పని వాళ్ళ దగ్గర కూడా మనం డబ్బు ఇస్తున్నాం కదా అని అహంకారంగా ఉండకూడదు. మంది డబ్బు అయితే వాళ్ళది శ్రమ, అలా అనుకోవాలి. మనం చేసుకోలేకే కదా వాళ్ళని పెట్టుకున్నాము, ఏదో డబ్బు ఇచ్చేస్తున్నాం కదా అని పని వాళ్ళ దగ్గర కూడా అహంకారంగా ఉంటారు కొంతమంది. అది చాలా తప్పు. నువ్వు చేయలేని పని అవతల వాడు చేసి పెడుతున్నాడు నీకు. అంటే నీ డబ్బుకి ఎంత ఉందో అంతకన్నా విలువ అక్కడ శ్రమకుంది. అందుకని ఎవరితో అయినా సరే అహంకారం అన్నది చూపించకూడదు, నోటి దురుస్తనం చూపించకూడదు. ఇది ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకున్న విషయం. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.